నమస్కారం. గతం నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు, ఈనాడు లోకేష్ గారు ఎక్కడైనా తెలుగువారికి ఒక ఆపదలో చిక్కుకుంటే వారిని రక్షించి తీసుకురావడమే ప్రధాన ధ్యేయంగా పనిచేయడం జరుగుతూ ఉంది. గతంలో ఉత్తరాదిన వరదల్లో అనేక మంది తెలుగువారు చిక్కుకున్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడైనా అధికారంలో లేనప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైన విమానాలు ఏర్పాటు చేసి వారిని తీసుకురావడానికి ఆనాడు ఎంపీల్ని పంపించి స్వయంగా వారు పర్యవేక్షించి వారిని స్వస్థలాలకి సురక్షితంగా చేర్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈనాడు లోకేష్ గారు అదే ఒరవడిని కొనసాగిస్తూ మొన్న నేపాల్ అల్లర్ల విషయంలో అక్కడ చిక్కుకున్న తెలుగువారిని సురక్షితంగా ప్రత్యేక విమానంలో కేంద్ర ప్రభుత్వంతో ఎప్పటికప్పుడు సంప్రదిస్తూ, కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం పాటిస్తూ ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్కడ కనీసం కొన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయాల్సిన పరిస్థితుల్లో కూడా అవన్నీ లేకుండా వారిని నేరుగా విశాఖపట్నం, తిరుపతి చేర్చడం జరిగింది. ఇది అందరూ చాలా ఆనందిస్తూ ఉన్నారు. అక్కడ ఎవరైతే చిక్కుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఏ విధంగా స్పందించి స్వయంగా తానే పర్యవేక్షిస్తూ పంతొమ్మిది వందల తొంభై ఆరులో కోనసీమలో వరదలు వచ్చినప్పటి నుంచి హుద్హుద్ తుఫాను వరకు, మొన్న ఏదైతే విజయవాడలో జరిగిన వరదల విపత్తు వరకు బుడమేరు జరిగినప్పుడు కూడా అదేవిధంగా వారు స్పందించడం జరిగింది. అంత ప్రమాదాల్లో చిక్కుకున్న వాళ్ళని సురక్షితంగా తీసుకురావడం ఇటువంటి విషయాలపైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించడం జరుగుతాం. మరి వాళ్ళు నేపాల్లో జరిగిన విషయం పట్ల లోకేష్ గారు అనంతపురం సభను కూడా రద్దు చేసుకుని వారి రూమ్లోనే ఉండి అక్కడి నుంచి పర్యవేక్షిస్తూ ఆ కార్యక్రమాల్ని నిర్వహించినందుకు వారికి అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే ఒక కార్యక్రమాన్ని కూటమి అనంతపురంలో నిర్వహించుకోవడం జరిగింది. అది మేము ఏదైతే హామీలు ఎన్నికల సమయంలో ఇచ్చామో ఆ హామీలు నెరవేర్చాం, వాటిని అద్భుతంగా కార్యక్రమం నెరవేర్చామని ప్రజలకు తెలియజెప్పడం కోసం మేము కార్యక్రమం పెడితే ఆ కార్యక్రమం అత్యంత విజయవంతంగా జరిగితే దానికి అక్కసు వెళ్ళగక్కిన జగన్మోహన్ రెడ్డి గారి తీరు ఒకసారి ప్రజలు అసహించుకునే పరిస్థితి వచ్చింది. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారిని ఆయన వాడిన పదజాలం కానీ, వ్యవసాయ శాఖ మంత్రి గారిని వాడిన పదజాలం కానీ, లేదు ఇవాళ మెడికల్ కాలేజీల కోసం పీపీపీ మోడల్లో ఎవరైతే ముందుకు వచ్చి మెడికల్ కాలేజీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేసి మెడికల్ కాలేజీని నిర్మాణం చేయడానికి ప్రయత్నం చేస్తానో వాళ్ళని బెదిరించిన తీరు కానీ చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి అసహనానికి బ్రాండ్ అంబాసిడర్గా కనిపిస్తూ ఉన్నారు, అసూయకి బ్రాండ్ అంబాసిడర్గా కనిపిస్తూ ఉన్నారు. ఇటువంటి వ్యక్తి ఇవాళ ఆయనకు ఒకటే లక్ష్యం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందకూడదు, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఆయన్ని ఓడించారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంధకారంలో ఉండిపోవాలి, అడుగంటిపోవాలి, తద్వారా ఆయన ఒక సైకో ఆనందాన్ని పొందడం అనేది ఆయన లక్ష్యం. అందుకోసం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పారిశ్రామికవేత్తలను పిలిచి ఈ రాష్ట్రంలో పరిశ్రమలను అభివృద్ధి చేయాలి, మెడికల్ కాలేజీని అభివృద్ధి చేయాలి, సంక్షేమం చేయాలి, అభివృద్ధి చేయాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున నిధులు సాధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గణనీయంగా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఎక్కడికక్కడ పారిశ్రామికవేత్తలను బెదిరించడం, పోలీసు అధికారులను బెదిరించడం, బ్యూరోక్రాట్లను బెదిరించడం, మరలా నేను అధికారంలోకి వస్తాను, మీ అందరూ ఎంత చూస్తానని వారు మాట్లాడడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి గమనించాల్సిందే, మీరు why not one seventy five అన్న అహంకారానికి వెళ్ళి లెవెన్ రెడ్డిగా మిగిలిపోయారు. ఇవాళ మీరు చేసే ఇటువంటి చేష్టల వల్ల మీరు జీరో రెడ్డిగా మిగిలిపో మిగిలిపోబోతా ఉన్నారు భవిష్యత్తులో. ఎందువల్ల అంటే ఇప్పటికే ప్రజలు మీ అహంకారాన్ని చూసి నూట డెబ్బై ఐదు నుంచి పదకొండుకు తీసుకొచ్చారు. ఇవాళ ప్రతిపక్షంలో కూర్చున్నప్పుడు ఏదైనా ఒక నాయకుడు పార్టీ ఎందుకు ప్రతిపక్షంలోకి వెళ్ళింది, మనల్ని ఎందుకు ఓడించారు అనే దానిపైన ఆత్మపరిశీలన చేసుకుంటారు. ఆ విషయాన్ని వదిలిపెట్టి రాబోయే మూడున్నర సంవత్సరాల తర్వాత నేనే అధికారంలోకి వస్తాను, మీ అందరి అంతు చూస్తాను, మీ అందరినీ ఇబ్బంది పెడతాను, మీ కాంట్రాక్టులు రద్దు చేస్తాను, మీ అనుమతులు రద్దు చేస్తాను, ఈ విధమైన బెదిరింపు ధోరణికి దిగినప్పుడు ప్రజలు శాశ్వతంగా తిరస్కరిస్తారు. ఇప్పటికే మీ కార్యకర్తలే మిమ్మల్ని తిరస్కరించే పరిస్థితుల్లో మీరు ఉన్నారు. ఇదే వ్యవహార శైలి కొనసాగిస్తే మీ భవిష్యత్తు ముగింపు అవుతుందనేది కూడా ఈ సందర్భంగా గ్రహించమని, ముఖ్యమంత్రి గారి పట్ల మాట్లాడిన మాటలు తక్షణమే వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలని అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.